సందీప్ రెడ్డి గారి పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన అనుషల్లో కలిసి చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత ఒక ఆటో విడు లాగా ప్రదర్శిస్తున్న ప్రయత్నం చేస్తూ పనిచేస్తూ ఉన్నాడు ఒక ఆటో లాగా ప్రవర్తిస్తున్నాడు మంత్రి పదం అనంగానే ఏదో అని చెప్పి అహంకారం పెరిగిపోయింది బాగా వెంకటరెడ్డికి సరే అంతకుముందు మాట్లాడితే ప్రతిపక్షంలో చిల్లరగాడు చిల్లర మాటలు మాట్లాడుతున్నాం అనుకున్నాం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం బుద్ధి మారుతుందని అనుకున్నాము కానీ ఇంకా హీనంగా తయారైంది ఆయన ప్రవర్తన దుర్మార్గంగా తనతో సహా కేబినెట్ ర్యాంకులో ఉన్న ఒక జెడ్పీ చైర్మన్ను రెచ్చగొట్టి కార్యకర్తలతోని దాడి చేయించడమే కాకుండా పోలీసులను ముసుగులిపి పట్టుకొని జైల్లో వేయండి ఏం భాష ఉపయోగిస్తున్నాడు వెంకటరెడ్డి ఇంకా రాచరిక ముందనుకుంటున్నాడా నిజమైన బచ్చగాడు నేను ఎమ్మెల్యే అయినాడు మాట్లాడినావు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ నాన్ ఎమ్మెల్యే అయినాడు నువ్వేం చేస్తున్నావు నువ్వెత్తున్నావు సిగ్గుండాలి కదా ఒక మాట మాట్లాడినా పాదవేలు ఎంత ముడి సిగరెట్లు ఇచ్చుకుంటూ అందించుకుంటే తిరిగినవు నువ్వు మేము నీ బతికేమీ తెలియదు నేను వ్యక్తిగతంగా మాట్లాడదు అని చెప్పి మాట్లాడడం లేదు నెల నుంచి మాధవుడి పేరు చెప్పుకొని బతికినాం మాధవుడి మాకు దూరం చుట్టప్పని చెప్పి చెప్పుకొని బతికినాం మాధవుడి ఎమ్మడి ఉండే వాళ్ళకి సిగరెట్లు అందించుకుంటే బతికినావు నువ్వు నేను వ్యక్తిగతంగా మాట్లాడినకి ఇప్పుడు ఇష్టం లేదని చెప్పిన ఇరవై మూడేళ్ళ రాజకీయాల్లో ఉన్నాయి ఇప్పుడు కూడా వ్యక్తిగత విషయాలు మాట్లాడలేదు కానీ నీ అహంకారం తెరకెక్కింది నీ ఆటోమిక పెరుగుతుంది రోజు రోజుకి నీ బతుకు మాకు ఇంకా బాగా తెలుసు చెప్పదలుచుకుంటే నువ్వేందో నీ కుటుంబం ఏందో నీకు ఏం అస్తులు నువ్వు ఇది కోట్లు పైసలు దిగొచ్చినావో అందరికీ తెలుసు సీతాపడ చని చరిత్రలు మొత్తం కుటుంబాలు ఎవరో ఏమస్తులు ఉండే ఇవాళ ఏమున్నావు ఊరు తెలిస్తే కుక్క వాటి వాగుతున్నావు ఊర కుక్కలాగా వాగుతున్నావు ఇంత బలపక్క ఉండకూడదు మనిషి ఏదో మాట్లాడితే నేను వాటి తెలంగాణ ఉద్యమం చేసిన రాజు ఏ రాజు చేసిన నీ ఒక్క రాజమా కిరణ్ కుమార్ రెడ్డి మెడబట్టి గెత్తేస్తున్నాడు క్యాబినెట్ వచ్చి తెలిసి ఓ నాటకం చేసేసి దీక్షను డ్రామా చేసేసి రాజమేషన్ వాస్తవానికి ఈ దీక్ష కట్టే ముందు నీ మీద చెప్పులు రేషన్ అదే ఉద్యమకారులు కానీ నువ్వు దీక్షలు కూర్చున్నామని చెప్పి బతితోని కేసీఆర్ గారు మమ్మల్ని అందరినీ మీరు వెళ్ళేటని చెప్తే గవర్నర్ వచ్చి నన్ను ఉద్యమకారులు అందరినీ మా నీ దగ్గరికి నీ డ్రామా మాకు తెలియక కాదు కిరణ్ కుమార్ రెడ్డి తన్ని తరిమేస్తున్నాడని మంత్రి పదవి నుంచి తీసేస్తున్నాడని అధిష్టానం మాట కూడా వినకుండా నువ్వు అధిష్టానంలో ఎవరి కాళ్ళు పట్టుకొని చేసి తెచ్చుకున్నావో ఆయన అది వినకుండా కిరణ్ కుమార్ రెడ్డి అధిష్టానాన్ని లెక్క పెట్టకుండా ఉన్నాడు కాబట్టి తంతడు ఒక దంత అవతల పడేస్తాడు మెడబట్టి గెండుకుని మంత్రి పదవి తెలిసి రాజీనామా చేసిన నేను ఇన్ని రోజు మాట్లాడలే మాట్లాడి నేను మొన్ననే చెప్పిన బిడ్డా నేను మొదలు పెడితే నీ బతుకు నీ ప్రైవేట్ లైఫ్ నేను మొదలు పెడితే మాట్లాడడం నువ్వు తట్టుకొని ఇవ్వని చెప్పినా ఎందుకంత అహంకారం స్వర్గీయ మాధవరెడ్డి గారికి ఈ జిల్లాలో ఎంత పేరు ఉందో ఎట్లా పనిచేసిందో అందరికి తెలుసు అవును అని కొడుకుగా గౌరవం ఇస్తారు ప్రజలు నువ్వే చెప్పుకొని తిరిగినావు మాధవరెడ్డి మా బంధువు అని చెప్పి నువ్వు చెప్పుకొని వందలు వేల సార్లు చెప్పుకొని తిరిగినావు నో బతికినా పోసులు కొడతాను ఏంది అని నీకు వచ్చిన మంత్రి పదవి రేవంత్ రెడ్డి కారు పట్టుకొని బెడ్రూమ్లో పోయి మంత్రి పదవి తెచ్చుకున్నావు నీ తమ్ముడే చెప్తుండే ఆ మాట నాకు రావాల్సి ఉండే ఆయన పోయింది నేను కాంప్రమైజ్ కాలేదు ఆయనతో రేవంత్తోని ఆయన ఏంటి అందుకే వచ్చింది అది లేవా మా దగ్గర సత్య మాట్లాడడానికి ఇది మంచిది కాదు రాజకీయాలలో వ్యక్తిగతంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి మేము పాటిస్తాం నేను అధికారంలో ఉన్ననాడు పదేళ్ళు కూడా నువ్వు ఏం వాగినా నేను మాట్లాడలేదు ఈ ఉరకొక్కరితో నాకేంది అది నువ్వు అసెంబ్లీలో వాగ్దేసి మనం సమాధానం చెప్పిన చెప్పుకోబట్టినట్టు అయినా నువ్వు బాగుతావు నువ్వు కేసీఆర్ గురించి మాట్లాడతావు నువ్వు కేటీఆర్ గురించి మాట్లాడతావు నువ్వు నీ బతుకు మాధవుడి గురించి మాట్లాడడం ఈయన కూ తండ్రి కాబట్టి ఏండు మేము ఉద్యమం చేస్తున్న నాడు మేం జైల్లో పోయిన నాడు నువ్వు రాజశేఖర రెడ్డి బూటి నాకుతున్నావు రాజశేఖర రెడ్డి సంకల్పం వచ్చి తెలంగాణ ఉద్యమకారులను ఎట్లా అంచివేయాలి తెలంగాణ ఉద్యమకారుల మీద ఎట్లా కేసులు పెట్టాలి ఎట్లా జైల్లో పంపాలి ఈ కుట్రలో నువ్వు తెలంగాణ వ్యతిరేకల చేతిలో ఒకటి నీకు బుద్ధి చెప్పలేదా నల్గొండ ప్రజలు ఐదు సార్లు ఎమ్మెల్యే ఆరుసారి ఏం చేసావు ముఖానికి నల్గొండలో ఒకటి నుంచి ఇరవై ఏళ్ళు నేను ఎమ్మెల్యే ఏం చేస్తే నువ్వు చేసిన పని ఇరవై నాలుగు సార్లు ప్రజలు మోసం చేసినావు మెడికల్ కాలేజ్ తెస్తున్నా నీ ముఖానికి తెచ్చినవా మేము కదా తెచ్చింది మెడికల్ కాలేజ్ నిజాబ్ కాలంలో లేచిపోయిన రోడ్లు తప్ప మళ్ళీ ఇవాళ మేము వచ్చి కేసీఆర్ వచ్చి ఇచ్చినాక రోడ్లు ఒక్క రోడ్ వేసావా నువ్వు ేన్ చేసినా నేను బిఫినా మాట్లాడుతున్నా బిడ్డ జాగ్రత్తగా ఉండు ఇంత అహంకారం పనికిరాదు ఇట్లా దౌర్జన్యాలు చేసిన మంది పోయారు చాలా చాలామందిని మట్టి కనిపించింది నల్గొండ జిల్లా చైతన్యం ఉద్యమకార్యం ముందు నిలబడలేడు మీరు ఇంకెక్కువ మాట్లాడితే కేసీఆర్ గురించో కేటీఆర్ గురించో ఇంకోటి నుంచో ఎక్కువ మాట్లాడితే ఇంకా మొత్తం ఇప్పుతానే ఇంకా చాలా ఉన్నాయి నా దగ్గర విషయాలు ఇంకా నేను ఇప్పటిదానికి ఇప్పుడు కూడా మాట్లాడి అది మంచిది కాదు వ్యక్తిగత జీవితాల గురించి వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడకూడదు రాజకీయ వ్యవస్థ పర్సనైతే ప్రజల ముందట అని చెప్పి ఉన్నాం మేము కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నాడు ఎట్లా ముట్టుకుంటాడు ఎట్లా చేస్తాడు వాడు జెడ్పీ చైర్మన్ క్యాబినెట్ హోదాలో కాక పాల్గొంటే సందీప్ రెడ్డి ఏమైనా ఒక మాట ఏమన్నా గుత్తు మాట్లాడేదా నేను దాడి చేసిందా ఏమన్నాడు మేము అనడం కాదు మీరు మాట ఇచ్చిండ్రు మీరు ముఖ్యమంత్రి గారు ప్రజలకు మాట ఇచ్చిండ్రు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాం అన్నారు రుణమాఫీ రెండు లక్షల తొమ్మిది తారీఖు ఇస్తామని అన్నారు మీరు అడిగిన దాన్ని మీరు చెప్పిందాన్నే మా కేటీఆర్ గారు మాట్లాడిను అన్నాడు మొత్తం విన్నది ప్రపంచం అంతా విన్నది మీడియా అందరూ కూడా విన్నారు ఒక అక్షరం కూడా ఏమైనా మా సందీప్ రెడ్డి గారు తప్ప మాట్లాడినా ఎందుకు వస్తుంది నీకు అంత కోపం ఎందుకంత అధికారం మదం నీ అధికార మదాన్ని అంచడం పెద్ద సమస్య కాదు ప్రజలు అంచేస్తారు నువ్వు ఇష్ణువు దొరకంటే నిజాం కంటే పెద్దవాళ్ళం అనుకుంటున్నారు మీరు ఎవరిని వాడు కానీ నల్గొండ జిల్లా చైతన్యం ఉందట మీరు దేనికి పనికిరా ఇంగ్లని లెస్ లెస్ అవుతున్నావు ఎక్కువ రోజులు పట్టదు తీసేవత పెట్టడానికి ప్రజలు ఇంత దుర్మార్గం కదా ఇంత అహంకారం కదా ఇంత ఆడవిక కదా నీతో సమాన హోదా ఉన్న నాయకుడిని ఒక ప్రజాప్రతినిధిని నీ ఇష్ట ఇష్టం వచ్చినట్టు అగౌరవంగా మాట్లాడుతూ పోలీసులు ఉన్నారు కదా నాకు అని చెప్పి పోలీసులు నీ కుక్కల్ని నీ కార్యకర్తలని కూడా నీ గుండాలను తెచ్చుకున్న గుండాలని ఉసిగోలికి ఒకటి మీద దాడి చేస్తావా పోలీస్ కమిషనర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా నీ అత్యుత్సాహం ప్రదర్శిస్తున్న పోలీసులు ఎత్తున్నారు ఆయన ఇన్స్పెక్టరా సబ్ ఇన్స్పెక్టరా ఏ రకంగా బాడీ టచ్ చేస్తాడో ఒక క్యాబినెట్ హోదాలో ఉన్న ప్రజాప్రతిమే అంత అత్యుత్సాహం ఎందుకు అక్కడ సీనియర్ ఆఫీసర్లు ఉన్నారు అక్కడ శాతియుక్త బాధ్యమని తేవాలనుకుంటే సీనియర్ పోయి ఇన్వాల్వ్ అవుతారు చెప్తారు ఆయన ఒక మామూలు పెట్టుకుంటాను కొట్లాడి రోడ్ల మీద కొట్టుకుంటాను వాస్తవానికి నీ డ్యూటీ ఆయన రక్షించాలి అటువంటిది నువ్వు నెట్టడం అంటే ఈ అత్యుత్సాహాలు స్వామి భక్తి ప్రదర్శిస్తే నష్టపోతారు ఒక అధికారుల ఉత్తర్వులు లేకుండా పక్కన సీనియర్ అధికారు ఉండంగా ఇది ఒక పథకం ప్రకారం చేస్తున్నారు ప్రజలు ఎక్కడ నిలదీస్తారో ఎక్కడ అడుగుతారో రైతు బలం గురించి అడుగుతారో రైతు రుణమాఫీ గురించి ఎక్కడ అడుగుతారో మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి ఎక్కడ ప్రశ్నిస్తారో అనే భయానికి పోలీసులు పెట్టుకొని ఎవరైనా మాట్లాడితే వాళ్ళు కుక్కల్లాగా చేస్తూ వాళ్ళపైన వేడ కుక్కల్లాగా దాడి చేస్తు నువ్వు ఇవేబీ భయపెట్టేయలేవు ఇ ఆపలేవు ఈ చిల్లర దాడులు నీ వెకిలి మాటలు చేష్టలు ప్రజల్ని భయపెట్టలేవు రైతు బంధు నాకు రాలేదని రైతు అంటే చెప్తాం ఒకటే మాట్లాడాల మీరు కూడా అడుగుండి గ్రామాలలో ఎవరిని మీకు ఎదురైనా మీ నిలకర్లు అడిగినా రైతు బంధువు రాలేదు అని చెప్తున్నారు రైతు బంధు రాలేదు అని చెప్పడం కూడా తప్పవుతుందా ఆకలి అయితే నాకు ఆకలి అవుతుంది అంటే కూడా తప్పవుతుందా నేరం అవుతుందా చెప్పుతో కొడతారు కదా మరి నిన్నే చెప్పు కొట్టాలి రైతులు నీకు యాభై వేల మెజారిటీ ఇచ్చిన రైతులు యాభై వేలు చెప్పుతో కొట్టడా ఇటువంటి అహంకారం మానుకోవాలి నేను పోలీస్ కమిషనర్ డీజీపీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మొత్తం వీడియోలను పరిశీలించండి తప్పుడు మాట మాట్లాడింది దాడి చేసింది మంత్రి మంత్రి కార్యకర్తల అనుచరుల కింది స్థాయిలో ఉన్న పోలీసుల సరే నేను చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ పైన ఉందని కూడా నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా ఇటువంటి దాడులను ఎదుర్కొంటాం దేనికైనా మేము సిద్ధంగానే ఉన్నాం ఇవాళ కాదు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినాడే వీళ్ళ అయ్యారు వీళ్ళ భాషలు ఉన్నాడే భయపడకుండా వచ్చిన మేము కావాలని ఎదుర్కొని వచ్చిన మేము ఇప్పటికైనా వెంకటరెడ్డిని ప్రవర్తన మార్చుకుంటేనే మంచిది ఇటువంటి ఆటరికమైన పనులు మాటలు చర్యలు మానుకోకపోతే కేటీఆర్ కారు కూడా సమానంలో ఉన్నాడు సందీప్ రెడ్డి అడిగిండు నువ్వు మాట్లాడిన మాటలు తీద్దామా నుంచి ఒక్కొక్క వీడియో రికార్డు తీద్దామా నువ్వు నీ బాస్ నీ మంత్రి పదవి ఇచ్చిన దానం చేసిన నీ బాసు రేవంత్ రెడ్డి మీరు మాట్లాడిన మాటలు తీద్దామా అన్నీ ఉంటాయి ప్రజలకు గుర్తు ఇప్పటికైనా కోమటి రెడ్డి నీ ప్రవర్తన మార్చుకోమని హెచ్చరిస్తా ఉన్నాం తప్పకుండా నేను ప్రతిఫలం అనుభవించాల్సి వస్తున్నాను చెప్తా చెప్తాను